ఓం నమో విరాట్ వెంకటేశాయ. తిరుమల తిరుపతి యాత్ర చేసేవారు ఎందుచేత కాళహస్తి వెళ్ళకూడదు? కాళహస్తి వెళ్ళిన వారు తిరుమల తిరుపతి ఎందుకు రాకూడదు? కాళహస్తిలో సర్పపూజలు చేస్తారు. ఈ సర్పపూజ చేసే చోట మైలు ఉంటుంది. సర్పపూజలు చేసే ప్రదేశాన్ని మహాశ్మశానం అంటారు. కాళహస్తి క్షేత్రం కాదు, మహాశ్మశానము. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో సర్పపూజ చేసే చోట తడి బట్టలతో మైల పట్టించి సర్పపూజలు చేస్తారు. సర్పపూజ చేస్తే మూడు రోజులు పెద్ద మైల, నలభై ఎనిమిది రోజులు ఏటి మైల ఉంటాయి. అంతేకాకుండా గ్రహణం పట్టినప్పుడు కాళహస్తిని మూసివెయ్యరు. అందుచేత అచ్చట ఎప్పుడూ మైల ఉంటుంది. కాళహస్తి వెళ్ళిన వారు అందరూ మైల పడతారు. కాళహస్తిలో సర్పపూజ చేయించుకుని లోనకు ఆ సర్పాలు పట్టుకుని వెళ్ళేవారు లోనకు దర్శనం వెళ్ళి బయటకు వచ్చేవారికి ఎదురు వస్తే ఆ ఎదురు వచ్చిన వారికి సర్పదోషం పట్టుకుంటుంది. కాళహస్తిలో చేసే సర్పపూజ అంతా వ్యాపారము. అక్కడ సర్పపూజ చేయించుకుంటే సర్పదోషాలు పోవు సరికదా ఇతరుల సర్పదోషాలు వీరికి పట్టుకుంటాయి. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో శాస్త్రీయంగా మైలు పట్టించి సర్పపూజ చేస్తారు. ఆంధ్రాలో దేవాదాయ శాఖ ప్రభుత్వం ఆధీనంలో ఉండటం వల్ల పూజలను వ్యాపారంగా మార్చినారు. తామసిక శక్తులకు అమ్మోర్లకు చేసేవి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చేసేవి అమ్మోర్లకు చేస్తూ ప్రభుత్వంలో రాజకీయ నిరుద్యోగులు జేబులు నింపుకుంటున్నారు. ప్రజలు సమస్యలతో బాధపడుతూ ఉంటే బోగస్ పూజలు చేస్తూ జేబులు నింపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో విష్ణాలయాలు, మహాశ్మశానాలు, అమ్మోరు గద్దెలు ఒకే ప్రభుత్వం దేవాదాయ శాఖ ఆధీనంలో ఉండటంతో ప్రభుత్వంలో రాజకీయ నిరుద్యోగులకు ఆదాయం కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళిన వారిని మహాశ్మశానాలకి, అమ్మోరు గద్దెలకు వెళ్ళమని ప్రోత్సహిస్తున్నారు ఆదాయం కోసం. భారతదేశంలో శుభకార్యం చేసిన తర్వాత, గృహప్రవేశం చేసిన తర్వాత ఆరు నెలల వరకు ఎవ్వరూ మైల కార్యక్రమాలకు హాజరు కారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యం ఎంతో శుభ కార్యక్రమము, అది మహాభాగ్యము. తిరుమల యాత్ర చేసి కాళహస్తి మహాశ్మశానాన్ని దర్శనానికి వెళ్తే అది దేవాదాయ శాఖ జేబులు నిండుతాయి. వెళ్ళిన వారికి సర్పదోషం పట్టుకుంటుంది. వారు తిరుపతి యాత్ర చేసిన పుణ్యం అంతా పోతుంది. పైగా సర్పదోషం గ్రహణమైలా పట్టుకుంటాయి. అందువల్ల తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళిన వారు కాళహస్తి మహాశ్మశానానికి వెళ్ళరాదు. కల్తీల కలియుగంలో పుణ్యం చేయటం చాలా కష్టం. ముందుగా కాళహస్తి వెళ్ళి మైలు పడిపోయి ఆ మైలుతో తిరుపతి దర్శనానికి వెళ్తే పుణ్యం రాకపోగా మైలు కలిపిన మహాపాపం చుట్టుకుంటుంది. శ్రీ వెంకటాచల మహత్యంలో కలియుగంలో మైళ్ళు కలిపివేస్తారు అన్న ఒక సాక్ష్యం ఉంది. కాళహస్తి మహాశ్మశానానికి వెళ్ళి తిరుపతి వచ్చి తిరుపతి దేవాలయాన్ని మైలుపరుస్తారని గుర్తించిన ఋషులు దేవాలయం చుట్టూ ఒక ప్రకారాన్ని కట్టి దానిపైన మరొక్క ప్రకారాన్ని కట్టినారు. అందువలన మనము తిరుపతి ఆనంద నిలయ విమానాన్ని చూడలేము, ముట్టుకోలేము. తిరుమల తిరుపతికి శ్రీరంగంలాగా ఉత్తర ద్వారము లేదు. ముక్కోటి ఏకాదశికి అసలైన ఆనంద నిలయ విమానం ప్రకారం నుంచి మనల్ని దర్శనానికి వదులుతారు. కాళహస్తి వెళ్ళి మైలు పడిపోయి ఆ మైలుతో తిరుమలను మైలుపరుస్తారని ముందుగానే గుర్తించిన ఋషులు ఆనంద నిలయ విమానానికి బయట మరొక్క ప్రకారాన్ని నిర్మించినారు అని పురాణాలు చెప్పేవి మనకు యథార్థంగా కంటికి కనపడుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం లౌకిక అనాచారులుగా మారిన ప్రభుత్వ దేవాదాయ శాఖ కబంధ హస్తాల నుండి విముక్తి పొందినప్పుడు మాత్రమే భక్తులకు నిజమైన సేవలు అందింపబడతాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వతంత్ర ప్రతిపత్తి రాకపోతే కరోనా వంటి రోగాలు అనేకం వస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను హెచ్డిపిపి అమ్మోరు జాతరలా మార్చడం వలన అంటురోగాలు, కరోనా, ఆంధ్ర డెల్టా వేరియంట్ పుట్టినాయి. నేను రెండు వేల పంతొమ్మిదిలోనే టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను అమ్మోరు జాతరగా మార్చడం వల్ల అంటురోగాలు ప్రబలుతాయని పెట్టిన లెటర్ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం స్వతంత్ర ప్రతిపత్తి కోసం పోరాడుతున్న vaishnava bharath ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. అది మీరు మీ దేశానికి, దైవానికి ఏ ప్రయాసం లేకుండా చేసే సేవ. ఓం నమో విరాట్ వెంకటేశాయ.